నమస్తే నాగేశ్వర్ గారు. తెలంగాణ క్యాబినెట్లో ఉన్న ఆరు బెర్తుల కోసం చాలామంది ఆశావహులు చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు సార్. ఇవాళ రేపు అన్నారు, ఉగాది అన్నారు, ఉగాది కూడా దాటేసింది. సో ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ లేదు ఎప్పుడు ఆ బెర్త్స్ ఫిల్ చేస్తారు అని చెప్పి చాలామంది హోప్స్ పెట్టుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమసాగర్ రావు, మల్రెడ్డి రంగారెడ్డి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఓపెన్గానే తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకసారి ముందుగా మల్రెడ్డి రంగారెడ్డి బయట,
పది జిల్లాల తెలంగాణలో పది మంది మంత్రులు ఇచ్చిన తర్వాతనే మిగతా ఇవ్వాలని మా రాహుల్ గాంధీ గారికి, మా అధిష్టాన వర్గానికి చెప్పడం జరిగింది. పది జిల్లాలకు పది జిల్లాల తెలంగాణ తెచ్చుకున్నాం. పది జిల్లాలకు మంత్రులు ఇచ్చినాకనే అందులో కూడా కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు కలిపేయమంటున్నాం. అన్ని కులాలకు ఇవ్వాలి, అన్ని ప్రాంతాలకు ఇవ్వాలి, అన్ని మతాలకు ఇవ్వాలి. నేను రాజీనామా చేస్తాను ఎందుకన్నానంటే, ఒక సామాజిక వర్గంగా నేను ఒక రెడ్డినున్నా, రెడ్డిలు ఎక్కువైనరు అంటే అవసరమైతే నేను ప్రజల కోసం పదవిని త్యాగం చేస్తా. ఏ సామాజిక వర్గానికి మీరు ఇస్తే వాళ్ళకి ఇవ్వగలిగేటోళ్ళను నిలిపించి నేను రాజీనామా చేసి గెలిపిస్తా అని చెప్పిన తప్ప ఇంకొకటి చెప్పలేదు. పది జిల్లాల
next Mancherial M L A Prem Sagar Rao బయట.
పట్టుకుని ఎవరు చేసిండ్రు? ఇంద్రవెల్లి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు? ఖర్గే గారి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు? వీళ్ళంతా ఖర్గే గారి మీటింగ్ ఎక్కడ పోయిండ్రు? ఇవాళ ఇంద్రవెల్లి మీటింగ్ మంచిగా రోజులు లేరా? ఈ జిల్లాలో ఉన్న ఆదివాసులు రాలేదా? అన్ని మతాలు బెదరొచ్చిండ్రు. మీరు మాట ఇవ్వడం జరిగింది. మీరు ఎవరికి చెప్పినా నాకు బాధలేదు. ఒక్కరు మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తే లేదు. ఏ పరిస్థితుల్లో భరించాం. దానికోసం ఇది ఉద్యమాల గడ్డ. రాష్ట్రంలో ఉద్యమాలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నక్సలైట్ ఉద్యమం కానీ ఉద్యమాలకు ఇది పురిటి గడ్డ. ఈ గడ్డ నుంచి ఉద్యమాలు చేసినాయి కాబట్టి ఇవాళ నిన్నొచ్చి మొన్నొచ్చి ఉన్న పార్టీలను తిరిగి వచ్చి పార్టీలో ఉండి ఏడు ఏడు రోజులు బెల్లంపల్లి ఒక పాదయాత్ర వేస్తే కనీసం ఏడు నిమిషాలు కూడా రాలేదు. ఆ వాళ్ళు ఇవాళ మంత్రి గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఆ దినం ఖార్గే గారి సభకు కూడా రాలేదు, కనీసం మంది తెచ్చు సంగతి వేరు. వాళ్ళు కూడా మంత్రి పదవి అడుగుతారు. మొత్తం టీఆర్ఎస్ రెండు సార్లు, బీజేపీ అన్ని పార్టీలు తిరిగి వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ మంత్రి పదవి అడుగుతున్నారు. వాళ్ళు ఒకరి కుటుంబంలో మూడు అయిపోయినాయి, ఇంకోటి చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దత్తత చేసి అమ్మజేయింది. అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అని తెలుస్తుంది మీకు. ఇవాళ నా ఆదివాసులు, నా దళితులు, నా మైనార్టీ సోదరులు గొంతులేని వాళ్ళ గొంతు నేను ఉన్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి గొంతుకనే ఉన్నా, నా గొంతు కొడిస్తే వాళ్ళందరి గొంతులు పోతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమన్నా దేనికైనా సిద్ధంగా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన దానికి ఏమన్నా బాధ.
రైట్, అందరికంటే ఎక్కువగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హోప్స్ పెట్టుకుని ఉన్నారు. ఆయన క్వాలిఫికేషన్ ఏంటో చెప్తూ ఉన్నారు. తను మంత్రి పదవికి ఏ రకంగా అర్హులు, తనకంటే ఎవరు లేరు. I mean అంటే చాలా కష్టపడ్డారు పార్టీ కోసం, పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం అంటూ ఆయన క్వాలిఫికేషన్స్ అంటూ అన్నీ కూడా చెప్పుకునే చెప్పుకుంటూ ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఒకసారి రాజగోపాల్ రెడ్డి బయట.
కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ అవమానం జరుగుతుంది పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు, కార్యకర్తలందరూ కోరుకుంటున్నారు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తున్నందుకు నా నియోజకవర్గంతో పాటు వీరేశం దగ్గర పోయినా, ఒక పార్లమెంట్ సభ్యునిగా భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి రమ్మంటే ఒకరోజు ప్రచారానికి పోయినా, ఆలేరు పోయినా, తుంగతుర్తి పోయినా, నా శక్తి వంచన లేకుండా ప్రభుత్వం వస్తుంది కృషి చేసి సూర్యాపేట రమ్మంటే దామోదర్ రెడ్డి దగ్గర పోయినా. అంటే నేను నా పదవి కోసం నేను పదవి అడుక్కునే పొజిషన్ లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితులు లేను. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఐదేళ్లు పోరాటం చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఒప్పించి పార్లమెంట్ లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిన ఎంపీల్లో నేను ఒకరిని. నాకు కమిట్మెంట్ ఉంది, ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి, తెలంగాణలో ప్రతి పేద వాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న, నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తిని. కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాజు ధృతరాష్ట్ర పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదైనా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని, వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేను ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు. అందుకని ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా మరి నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ. నేను వస్తున్నట్టు మామూలు వస్తే ఏం చేస్తాడో, ఆయన మా మాట వింటాడో వినడో అనుకుంటున్నా ఏందో మరి. అధిష్టానం ఏమో ఇస్తా అంటుంది, కొందరికి చెమటలు పడుతున్నాయి. ఎందుకు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, ముఖం మీద మాట్లాడతాడు, ప్రజల పక్షాన మాట్లాడతాడు, ప్రజలకి ఏది కరెక్టో అదే చెప్తాడు తప్ప చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? భయపడి అన్నిటికీ తలకాయ ఊపాలనా? మునుగోడు గడ్డ తమ్ముడు చెప్పినట్టు మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్ లో పడుకున్న కేసీఆర్ వంద మంది ఎమ్మెల్యేలు వచ్చి మొత్తం మునుగోడులో గల్లీ గల్లీ తిరిగిపోయారు. ఒక వ్యక్తి రాజీనామా చేస్తే ప్రజల పక్షాన ఒక్క వ్యక్తి నిలబడుతున్నందుకు వంద మంది ఎమ్మెల్యేలు వచ్చిన చరిత్ర ఎక్కడైనా భారతదేశ చరిత్ర ఉందా? మీ అందరూ గర్వపడేలాగా ఉండాలి రాజగోపాల్ రెడ్డి తప్పే బాబా బాబా అని అనుకునేటట్టు ఉండకూడదు.
Right right so one by one అసంతృప్తి గళాలు వినిపిస్తూ ఉన్నాయి సార్.
నేనే తప్పు చేసినా మీరు.
దీని మీద రేవంత్ కూడా రెస్పాండ్ అయ్యారు. నేను అలాగే మంత్రులు కూడా పార్టీ ఆదేశాల మేరకు పనిచేస్తాం, ఇది అధిష్టానం నిర్ణయం, గీత దాటితే వేటు వేస్తాం, పార్టీ లైన్ ఎవరు దాటవద్దు, మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం ఆల్రెడీ నిర్ణయం తీసేసుకుంది అని చెప్పేసి. సార్, ఎందుకు సార్ ఈ కన్ఫ్యూజన్?
అంటే పదవులు తక్కువ, పోటీ పడేవారు ఎక్కువ.
ఎస్,
సో ఉన్నది కాస్త కొద్దిమంది మంత్రి అవకాశం కొద్ది మందికి, ఆరుగురికి అనుకుంటాను కదా.
ఆరుగురు పెండింగ్ ఉంది సార్.
సో ఉన్నది ఎంతమంది, చాలామంది ఆశావాళ్ళు ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది.
ఎస్
సో ఇందులో జిల్లాలకు ప్రాతినిధ్యం ఉండాలి, గ్రూపులకు ప్రాతినిధ్యం ఉండాలి, బలమైన వారి ప్రాతినిధ్యం ఉండాలి, సామాజిక సమీకరణ ఉండాలి. ఇవన్నీ అడ్జస్ట్మెంట్లు చేయాలి. ఈ అడ్జస్ట్మెంట్లు చేసే క్రమంలో అన్ని రకాల పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్ చూసే వరకు ఎక్కడ సెట్ అవుతలేదు. అందుకే అధిష్టానం దీనికన్నా అసలు నింపకపోతే పని అయిపోతుంది కదా అని. కాంగ్రెస్ పార్టీలో ఆరు మంత్రి ప చైర్లు ఖాళీ పెడితే మ్యూజికల్ చైర్స్ ఉండకపోతే ఏముంటుంది? మనం నింపుదామా అంటే ఎవరు వెళ్ళిపోతారేమో తెలియదు. సో ఈ దీనికి తోడు రాజకీయ పరిణామాలు కూడా లింక్ అయి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఇంకో పదహారు మంది వస్తే ఆ విలీనం అని చెప్పి కాస్త తంతు పూర్తి చేద్దామని ఆలోచన. మరి ఇప్పుడే మంత్రులు ఆరుగురు ఇచ్చేస్తే మరి ఆ పదహారు మంది వచ్చే వాళ్ళకి ఏమి ఇస్తావు? సో ఈ పది మందికి ఏమి ఇస్తావు? ఇందులో Congress party footprint, political geography కూడా చూడాలి. కాంగ్రెస్ పార్టీ ఖమ్మం, నల్గొండ జిల్లాలో భారీ విజయాలు సాధించింది. హైదరాబాద్ గడ్డపైన కాంగ్రెస్ పార్టీ విజయాలు సాధించలేకపోయింది. సో ఇలా రకరకాల డైమెన్షన్స్ ఉండడం వల్ల ఇది ఒక చిక్కుముడి. ఇప్పుడు దీంతో ఏం జరుగుతుంది, ఆహా ఆశావహులు తమకు అనుకూలమైన సీవీ చెప్తారు. ఇప్పుడు మీరు ఏదన్నా ఇంటర్వ్యూలకు వెళ్ళారనుకో, మీరు ఇప్పుడు యాంకర్గా యాంకర్గా మీరు ఇక్కడికి అప్లై చేసేటప్పుడు ఇంకో నేను ఇంకో నేను జర్నలిజంలో ఇన్ని ఏళ్ళు ఉన్నాను, నేను మాట్లాడగలుగుతాను, ఇన్ని షోలు చేశానని పెట్టుంటారు కదా. సో ఎవరైనా తమకు కావాల్సిన బయోడేటా చెప్తూ ఉంటారు.
Yes
so ఆ బయోడేటా తప్ప అంటే హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఇప్పుడు మీరు ముగ్గురు మూడు బయటలు చూశారు.
yes
మొదటిది మల్రెడ్డి రంగారెడ్డి. మల్రెడ్డి రంగారెడ్డి ఏంటి, తనకు అనుకూలమైన పొలిటికల్ పాయింట్ చెప్తున్నాడు. పది జిల్లాల తెలంగాణ కదా వచ్చింది, మొదలు పది జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క మంత్రి ఇవ్వండి, సామాజిక వర్గంతో సంబంధం లేకుండా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇంకా ఇంకా మిగిలినాయి కదా, ఆ మిగిలినవి వేరే జిల్లాలకు వేరే సామాజిక వర్గాలకు ఇవ్వండి అని ఆయన ఫార్ములా చెప్తున్నాడు. ఈ ఫార్ములా ప్రకారం ఫస్ట్ పర్సన్ మల్రెడ్డి రంగారెడ్డి అవుతాడు. ఎందుకంటే సీనియర్ ఎమ్మెల్యే, హైదరాబాదు రంగారెడ్డి జిల్లాల నుంచి ఎన్నికైన ఏకైక ఎమ్మెల్యే. సో అందువల్ల ఈ సర్టన్లీ గెట్స్, అందువల్ల ఆయన ఆ ఫార్ములా చెప్తున్నాడు. ఎవరికి ఏ ఫార్ములా ఇప్పుడు మనకు కాంట్రాక్ట్లు మన వాళ్ళకి ఇవ్వాలి అస్మదీయుల కంటే మనకు అనుకూలమైన కాంట్రాక్ట్ కంపెనీకి ఏ ఏ క్వాలిఫికేషన్ ఉన్నాయో అవే పెడతారు. నాకు ఎవరైనా ఒక పదవి ఇవ్వాలనుకోండి, ఏం చెప్తారు, ఒక విశ్వవిద్యాలయంలో కనీసము మూడు దశాబ్దాల పాటు ఆచార్యుడిగా పనిచేసి ఉండాలి ఒకటి, రెండు పిహెచ్డి ఉండాలి, మూడు మీడియాలో చాలా ప్రముఖమైన పేరుగా ఉండాలి. ఇలా ఒక నాలుగైదు పెట్టారనుకోండి, ఇంకెవరు ఎవరు రాడు, నేను తప్ప. తెలుగునాట ఈ మూడు సార్లు ఇంకేది అవసరం లేదు. ఈ మూడు క్వాలిఫికేషన్లు పెడితే నేను తప్ప ఎవరు రారు.
సో ఇక అందువల్ల క్వాలిఫికేషన్లు తనకు అనుకూలంగా ఎవరైనా పెట్టుకుంటారని కాంట్రాక్ట్లలో చూస్తాం. పొలిటికల్ కూడా ఒక కాంట్రాక్టే. అందువల్ల మల్రెడ్డి రంగారెడ్డి ఆయన ఆర్గ్యుమెంటు, ఎందుకంటే ఆయన పాపం నిజంగా చెప్పాలంటే హైటోడే మంత్రి, కేవలం ఆ రెడ్డి అనే సఫిక్స్ వల్ల కాలేకపోతున్నాడు. ఎందుకంటే మంత్రివర్గంలో చాలామంది రెడ్లు ఉన్నారు ఇప్పటికే కనుక. ఇక ఆయనకు వచ్చిన డ్రాబ్యాక్ అది. సో ఆయనను వ్యతిరేకించే వాళ్ళు ఏమంటున్నారు, కరెక్టే మల్రెడ్డి రంగారెడ్డి కానీ రెడ్లు ఇప్పటికే రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎంతమంది రెడ్లకు ఇస్తావు అంత ఇది రెడ్లు ఇప్పటికే ఆ కాంగ్రెస్ అంటేనే రెడ్ల కాంగ్రెస్ అంటున్నారు, మరి అంతా రెడ్లకే ఇస్తారా అనే విమర్శ ఆయనను ఆయన కాకుండా వేరే వాళ్ళు కావాలనుకునే వాళ్ళు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, హైదరాబాద్ నుంచి ఇవ్వకపోతే మైనార్టీలకు ఎక్కడి నుంచి ఇస్తావు, సిగ్నిఫికెంట్ పాపులేషన్ హైదరాబాద్లో మైనారిటీసే కదా అని ఆయన కాకుండా చేయాలనుకున్నప్పుడు ఈ మైనారిటీ కార్డు పట్టుకొస్తే ఇటీవల ఎమ్మెల్సీ అయిన అమీర్ అలీ ఖాన్ వస్తాడు. ఇది కాదు, మనము బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే లాక్కోవాలనుకుంటున్నప్పుడు బీఆర్ఎస్ నుంచి వచ్చేటువంటి ఎమ్మెల్యేలకు ఏదో ఒక ఆఫర్ ఇవ్వాలి కదా. మన హైదరాబాద్ నుంచి ఒక పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ మాత్రమే ఇచ్చాము. సో ఇక్కడ నుంచి ఎక్కువ మంది ఎమ్మెల్యేలను పట్టుకొస్తే వాళ్ళ గనక మంత్రి పదవి ఇవ్వచ్చు. అందులో గతంలో కాంగ్రెస్లోనే మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి గారు లేకుంటే ఉన్నారు, దాన నాగేందర్ ఆల్రెడీ వచ్చాడు, గతంలో మంత్రిగా పనిచేశాడు, వెనుకబడిన కులాలకు చెందిన వారు కూడా. మరి సబితా ఇంద్రారెడ్డి అంటే మళ్ళీ రంగారెడ్డి మళ్ళీ సేమ్ కాస్ట్ వస్తుంది. సో కా అందువల్ల దాన నాగేందర్ నేను బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాడిని, సో నేను బీసీ కదా నాయన, ఇలా ఒక్కొక్క డైమెన్షన్ ఒకరు కావాలనుకున్న వాళ్ళు ఒక ఆర్గ్యుమెంట్ చెప్తారు, వద్దనుకున్న వాళ్ళు ఇంకో ఆర్గ్యుమెంట్ చెప్తారు. రెండో వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు. ప్రేమ్ సాగర్ రావు కరెక్ట్ ఆర్గ్యుమెంట్ ఆయనది ఏంటంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను కాపాడింది పార్టీని, అది మాత్రం నిజం. ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీకి ఏకైక అండగా మిగిలాడు. చాలామంది వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంద్రకరణ్ రెడ్డి వెళ్ళిపోయాడు, తర్వాత మహేశ్వర్ రెడ్డి వెళ్ళిపోయాడు. సో ప్రముఖులు ఎవరు లేకపోయినా ఆ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని ఈవెన్ కేసీఆర్ సమయంలో ఆయన సామాజిక వర్గం ఈయన సామాజిక వర్గం ఒకటే, ఆ రకమైన బంధుత్వం కూడా ఉంటే ఉండవచ్చు కూడా. అయినా కూడా ఆయన బీఆర్ఎస్కి వెళ్ళక కూడా కాంగ్రెస్తో ఉన్నాడు. అందువల్ల ఆయన ఏం చెప్తున్నాడు ప్రేమ్ సాగర్ రావు, ఆయన లాయల్టీ ఫ్యాక్టర్ చెప్తున్నాడు. సో ఎందుకంటే ఆయన ఆయన కంపేర్ చేసేది మీకు వివేక్తోని. వివేక్ మూడు పార్టీలు మారారు కదా, ఆయన బీ బీఆర్ఎస్లో ఉన్నాడు, కాంగ్రెస్లో ఉన్నాడు, బీజేపీలో ఉన్నాడు. సో మూడు పార్టీలు మారిన వారికి ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెళ్ళిన వారికి ఇస్తారా? మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టి ఆదిలాబాద్లో కష్టపడ్డ నాకు ఇస్తారా? మొదటి నుంచి కూడా ఆదిలాబాద్ రాజ కాంగ్రెస్ రాజకీయాల్లో కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో కూడా ప్రేమ్ సాగర్ రావు బలమైన వర్గం, ఆయన ఎమ్మెల్సీ కూడా ఉండే నాతో పాటు.
సో అందువల్ల ప్రేమ్ సాగర్ రావు అతను భట్టి విక్రమార్కకు సన్నిహితుడు. సో అక్కడ ఆయనకు భట్టి విక్రమార్కకు మధ్య ఉన్న సాన్నిహిత్యం ఆయనకు ప్లస్ అవుతుంది, మైనస్ కూడా అవుతుంది, రెండో అవుతాయి. ఇంకోటి ఏదైనా ఆయన సామాజిక వర్గం ఆల్రెడీ మరి జూపల్లి కృష్ణారావు ఉన్నాడు, ఆయన సామాజిక వర్గం ఎంతమంది ఇస్తావు ఇక్కడ సో అనేటువంటి క్వశ్చను ఈయన విషయంలో వస్తుంది. ఆయన వ్యతిరేకించేవారు, ఆయన సమర్థించేవారు. మరి లాయల్టీ విషయంలో కనుక పెడితే ఆదిలాబాద్ జిల్లాలో నెంబర్ వన్ పర్సన్గా ప్రేమ్ సాగర్ రావు వస్తారు, అందులో అనుమానం లేదు పొలిటికల్ లాయల్టీలో. ఇక దీనికి కౌంటర్గా వివేక్ ఆర్గ్యుమెంట్ ఏంటి, మరి రేవంత్ రెడ్డి పిలుస్తూనే నేను వచ్చిన కదా, కాంగ్రెస్ హైకమాండ్ పిలుస్తూనే నేను వచ్చాను కదా, నాలాంటి వాళ్ళు రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు వస్తేనే కదా కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది, మేము రాకుండా కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చిందా? దాంతోపాటు వివేక్ లాంటి వాళ్ళు జిల్లా జిల్లాను పోషించుంటాడు ఎన్నికల సమయంలో, అందులో ఆయన ఫాదర్ లెగసీ, వెంకటస్వామి లెగసీ ఇవన్నీ ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక రాజగోపాల్ రెడ్డి ఆయన నల్గొండ జిల్లాలో స్ట్రాంగ్ మ్యాన్, నేను తుంగతుర్తికి వెళ్ళాను, నేను పక్కకి వెళ్ళాను అని చెప్తున్నారు కదా, నిజమే అది. ఆయన మునుగోడే కాకుండా ఇంకో రెండు సీట్లు మూడు సీట్లు గెలిపించుకొని రాగలిగే సామర్థ్యం కోమటిరెడ్డి బ్రదర్స్కి ఉంది. నల్గొండ రాజకీయాల్లో పార్టీ బలం కన్నా కోమటిరెడ్డి బ్రదర్స్ బలం కూడా ప్రత్యేకమైనది. అయితే నల్గొండ జిల్లాలో హేమ హేమీలు ఉన్నారు, ఇదే కోమటిరెడ్డి బ్రదర్స్ ఇంకో జిల్లాలో ఉండుంటే సమస్య ఉండేది కాదు. కానీ నల్గొండ జిల్లాలో జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పెద్ద పెద్ద రెడ్లు ఉన్నారు ఆల్రెడీ. సో అందుకైనా జానారెడ్డి మీద పడుతున్నాడు, జానారెడ్డి నన్ను అడ్డుకుంటున్నాడు అని. సో రాజగోపాల్ రెడ్డిని వద్దనే వాళ్ళు ఏమంటారు, ఆయనే కదా కాంగ్రెస్ పార్టీని తిట్టింది, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి పద్దెనిమిదిలో టికెట్ ఇచ్చి గెలిపిస్తే గెలిచిన తెల్లారు నుంచి కాంగ్రెస్ పార్టీ ఆఫీసుకు రాకుండా, కాంగ్రెస్ సిఎల్పి మీటింగ్కి రాకుండా రోజు కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, ఇంకా కాంగ్రెస్ ఎక్కడిది, అది అడ్రస్ లేదు, కాంగ్రెస్ చచ్చిపోయిందని మాట్లాడి ఆఖరి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి బీజేపీ గెలుపుకు దోహదం చేసేలా మునుగోడులో ఉప ఎన్నిక తెచ్చి అక్కడ ఉప ఎన్నికలో దెబ్బతిన్నా కదా కాంగ్రెస్లోకి వచ్చింది. నిజంగానే ఉప ఎన్నికలో గెలిచి ఉంటే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేవారా, బీజేపీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంటే కాంగ్రెస్లోకి వచ్చేవారా? అత్యంత ప్రతిష్టాత్మకమైన ఉప ఎన్నిక కారణమయ్యాడు కదా, కాంగ్రెస్ పార్టీని మూడో పొజిషన్కు నెట్టివేశారు కదా అక్కడ. సో అక్కడ పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి కూతురుకు కాదని ఆయన సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో రాజగోపాల్ రెడ్డికి టికెట్ ఇస్తే ఆయన వెళ్ళి బీజేపీలో చేరి అమిత్ షా కూడా మునుగోడు మీటింగ్కి వచ్చాడు, దాదాపు వంద కోట్లు ఖర్చు అయింది అప్పుడు వార్తలు వచ్చాయి. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఇంత అప్రతిష్ట పాలు తెచ్చాడు కదా అని ఆయన వ్యతిరేకించే వాళ్ళు వాదన. ఆయన వాదన ఏంటంటే కరెక్టే, మరి మమ్మల్ని ఎందుకు పిలిచారు కాంగ్రెస్ పార్టీకి? ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి వివేక్ వాదన, మీరు పిలుస్తూనే వచ్చినాం కదా మేము కాంగ్రెస్ పార్టీకి, మా ఇంటికి వచ్చి ఆహ్వానిస్తూనే వచ్చినాం కదా, మేమేమన్నా కాంగ్రెస్ పార్టీకి వెనకాల పడ్డామా? కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ఒక రాజకీయ వాతావరణం రావడంలో వివేక్ రాజగోపాల్ రెడ్డిల చేరిక కూడా కీలకం. అందువల్ల అటు ఈ ముగ్గురు నాయకులు చెప్పే ఆర్గ్యుమెంట్స్ కరెక్ట్ నూటికి నూరు శాతం. ఈ ముగ్గురు నాయకుల్ని వద్దనే వారు చెప్పే ఆర్గ్యుమెంట్లు కూడా కరెక్ట్. దీనికి తోడు మైనారిటీ ఫ్యాక్టర్ ఉంది. మైనారిటీ ఫ్యాక్టర్లో సీనియర్ నాయకుడు షబీర్ అలీ ఉన్నాడు. ఆయన గనక గెలిచి ఉంటే ప్రాబ్లం వచ్చేది కాదు. సో ఆయన ఓడిపోవడం వల్ల ఆయన మినిస్టర్ కాలేకపోయాడు. కానీ ఆయన తన సీటు రేవంత్ రెడ్డికి ఇచ్చి ఆయన వేరే సీటుకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ రోజుల్లో కేసీఆర్ కూడా అక్కడ పోటీ చేసే వరకు. అందువల్ల పార్టీ కొరకు నేను నా కాన్స్టిట్యున్సీ వదిలాను కదా, మరి నాకెందుకు ఇవ్వరు అనేది షబీర్ అలీ వాదన. సో అక్కడ సుదర్శన్ రెడ్డి ఉన్నాడు. రెడ్ నార్మల్గా రెడ్లు అయితే డిస్పా డిసెన్సింట్ అయితే అయితే నిజామాబాద్ కనుక ఆయన జిల్లా వేరు కదా, నల్గొండలో రెడ్డి అయితే ఎంతమంది రెడ్లు అవుతారు అనే ప్రశ్న వస్తుంది. కానీ ఆయన నిజామాబాద్ కదా, మరి నిజామాబాద్ నుంచి రిప్రజెంటేషన్ అయితే ఇవ్వాలి కదా. నిజామాబాద్తో రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు సుదర్శన్ రెడ్డి చాలా సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, రేవంత్ రెడ్డి సన్నిహితుడు కదా అని ఆయన ముందుకు వస్తున్నాడు. ఇది కాకుండా బీసీ సామాజిక వర్గానికి చాలినంత రిప్రజెంటేషన్ లేదు. ఇందులో ముదిరాజ్ సామాజిక వర్గం బలమైన సామాజిక వర్గం. సో ఈటల రాజేందర్ రూపంలో బీజేపీకి ముదిరాజులను ఆర్గనైజ్ చేసే పని చేస్తుంది. అందువల్ల శ్రీహరి ముదిరాజ్ మీకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి, సో ఆయనకు ఇవ్వాలి, ఆయన మల్లికార్జున్ ఖర్గే కూడా సన్నిహితుడు అని. సో ఆయన నెంబర్ వన్లో టాప్లో ఉంటారు. ఇప్పుడు ఈ మంత్రివర్గ విస్తరణ అంటే జరిగితే శ్రీహరి ముదిరాజ్ టాప్లో ఉంటాడు. సో ఎందుకంటే ఆయన ఉన్నటువంటి ఈ బీసీ డైమెన్షన్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గం ఒక బలమైన సామాజిక వర్గం కనుక. వివేక్ వచ్చే వరకు ఏంటంటే ఎస్సీలు మా మాలలకు ఎంతమందికి ఇస్తారు, మళ్ళీ ఇదొక డైమెన్షన్. మాదిగలకు ఎందుకు ఇవ్వకూడదు అనే విమర్శ కూడా వస్తుంది. ఇప్పుడున్న ఒక్క దామోదర రాజనరసింహనే ఉన్నాడు, స్పీకర్ మాలనే, ఉప ముఖ్యమంత్రి మాలనే, ఇంకా మంత్రులు కూడా మాలనేనా, మీరు ఎంపీ టికెట్లన్నీ మాలలకే ఇచ్చారు ఈ మా అనేది. కానీ మాదిగలకు వర్గీకరణ చేశాం కనుక మాలలు బాధపడకుండా ఉండటానికి వాళ్ళకి పొలిటికల్గా ఇస్తే ఏంటి అని మాలల వైపు నుంచి ఇలా ఎవరికి అనుకూలమైన పాయింట్లు వారు చెప్తున్నారు. సో ఇందులో ఉన్న పదవులు ఆరు, ఆర్గ్యుమెంట్స్ ఏది కరెక్ట్ కాదు అని అందరికీ కరెక్టే. రాజగోపాల్ రెడ్డి, మీకు ప్రేమ్ సాగర్ రావు, మల్రెడ్డి రంగారెడ్డి చెప్పిన ఆర్గ్యుమెంట్ తప్పని ఎవ్వరు అనలేరు. ఇందులో వివేక్ వెంకటస్వామి ఎవరి ఆర్గ్యుమెంట్ వారు. సమస్య ఏంటంటే ఎవరు వారి వారికి కావలసిన సెలెక్టివ్ ఆర్గ్యుమెంట్ చెప్తున్నారు. పార్టీకి వచ్చేవరకు ఏంటంటే అందరినీ ఒక మ్యాక్రో లెవెల్ పిక్చర్ చూడాలి, నాయకులు మైక్రో లెవెల్గా తనకు అనుకూలమైన పిక్చర్ చూస్తారు. పార్టీ అంటే లార్జర్ కాంటెక్స్ట్ చూడాలి కదా, అందువల్ల లార్జర్ కాంటెక్స్ట్ చూడాలన్నప్పుడు ఈ సమస్యలు వస్తాయి. ఇవాళ ఏదో పత్రికలో చూశాను, నమస్తే తెలంగాణ అనుకుంటా, రాజగోపాల్ రెడ్డి, వివేక్, ప్రేమ్ సాగర్ రావు సిఎల్పి మీటింగ్కు రాలేదా, రేవంత్ రెడ్డి వాళ్ళను వద్దన్నాడా అని కూడా వార్త వచ్చింది. సో అందువల్ల ఇలా ఒక్కొక్క నాయకుడికి ఇందులో ఉన్న ఛాలెంజ్ అది ఏంటంటే ఎక్కువ మంది ఆశా వాళ్ళు ఉన్నారు, ఆడ తక్కువ పోస్టులు ఉండడం వల్ల ఈ పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ కలవడమే ఛాలెంజింగ్గా మారుతుంది.
రైట్ సార్, ఇక.